హలో అండి, welcome to my channel. April కూడా వచ్చేసింది. ఎండలు అయితే బాగా ఎక్కువయ్యాయి. ఎండల్లో మనకు ముందుగా తాగాలనిపించేది బటర్ మిల్క్. సో ఈ బటర్ మిల్క్ని మనం ఇంట్లో ఈజీగా ప్రిపేర్ చేసుకుందాము. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని వన్ కప్ ఆఫ్ కర్డ్ అయితే యాడ్ చేసుకోండి. నేను వన్ కప్ యాడ్ చేస్తాను, మీకు కావాలంటే టూ కప్స్ అయినా యాడ్ చేసుకోవచ్చు. వన్ కప్ ఆఫ్ కర్డ్కి వన్ గ్లాస్ వాటర్ యాడ్ చేసుకోండి. ఇలా ఇంట్లోనే మనం ఈజీగా మసాలా మజ్జిగ అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా tasty గా ఉంటాయి. జస్ట్ ఫైవ్ మినిట్స్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. తర్వాత సన్నగా కట్ చేసుకున్నటువంటి అల్లం ముక్కలు, సన్నగా కట్ చేసుకున్నటువంటి పచ్చిమిర్చి ముక్కలు, కర్రీ లీవ్స్ కూడా యాడ్ చేసుకోండి. తర్వాత మీకు రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకొని జస్ట్ ఒక్కసారి అయితే గ్రైండ్ చేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకుంటే ఏంటంటే మనకి మజ్జిగ అనేవి చాలా చిక్కగా వస్తాయి. మనం విడిగా చేసుకుంటే కొంచెం తొలకలుగా ఉంటాయి. అలా లేకుండా చాలా చిక్కగా అయితే వస్తాయి. చూడండి ఎంత బాగా వచ్చాయో. ఇలా ఇంట్లోనే మనం ఈజీగా మసాలా మజ్జిగ అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. బయట తాగే వాటికన్నా ఇలా ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకొని అందరైతే తాగవచ్చు. చూడండి మజ్జిగ అయితే ఎంత బాగా వచ్చాయో. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి టేస్ట్ అయితే చాలా బాగున్నాయి. మేమందరం కూడా తాగాము, అందుకే మీకు కూడా షేర్ చేస్తున్నాను. చూడండి ఎంత బాగా కనిపిస్తున్నాయో మజ్జిగ కూడా. Thanks for watching.
కాకపోతే అట్లా చూస్తా కూడా వదిలిపెట్టలేం కదా మనం.